Telugu Muslim YouTube channel నుంచి అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ప్రవక్త గారి జీవిత చరిత్ర రెండవ భాగం. ఈ వీడియోలో ప్రవక్త గారి జననం, పాలు ఇచ్చే పోషణ తీసుకున్న హలీమా గారి సంఘటన, తల్లి తండ్రి తాతను కోల్పోయి బాబాయి సంరక్షణలో ప్రవక్త గారి పెరగటం గురించి, క్రైస్తవ సన్యాసి బుహైరా హెచ్చరిక గురించి, హజ్రత్ ఖతీజా రజిల్లాహు తాలా అన్హా గారితో వివాహం గురించి, కాబా నిర్మాణంలో తలెత్తిన వివాదం, అది ప్రవక్త గారు పరిష్కరించిన విధానం గురించి ఇన్షాల్లా తెలుసుకుందాం. ఈ వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుగా ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసలం గారి యొక్క జననం గురించి తెలుసుకుందాం. ప్రవక్త గారి తాత అబ్దుల్ ముత్తలిబ్, ఆయనకు పదహారు మంది సంతానం, పది మంది కుమారులు, ఆరుగురు కుమార్తెలు. అందులో ఒకరు ప్రవక్త గారి తండ్రి గారైన అబ్దుల్లాహ్. అబ్దుల్ ముత్తలిబ్ గారు కుమారుడైన అబ్దుల్లాహ్కు పెళ్లి కోసం వహబ్ బిన్ అబ్దు మునాఫ్ కుమార్తె అమీనాను వధువుగా ఎంపిక చేశారు. తండ్రి అబ్దుల్లాహ్ మరియు తల్లి అమీనా వీళ్ళిద్దరికీ రబీఉల్ అవ్వల్ తొమ్మిదవ తేదీ క్రీస్తు శకం ఐదు వందల డెబ్బై ఒకటవ సంవత్సరం ఏప్రిల్ ఇరవైవ తేదీన సోమవారం నాడు మహాప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు జన్మించడం జరిగింది. కుమారుడు పుట్టాడనే శుభవార్తను తల్లి అమీనా మొదట తాతగారైన అబ్దుల్ ముత్తలిబ్ గారికి అందజేశారు. వెంటనే అబ్దుల్ ముత్తలిబ్ గారు ఆ పిల్లవాడిని తీసుకొని కాబా గృహంలో ప్రవేశించి అల్లాహకు కృతజ్ఞతలు తెలుపుతూ ఆ బాలుడికి మహమ్మద్ అని నామకరణం చేశారు. అలాగే పద్ధతి ప్రకారం ఏడవ రోజు సున్నతి కూడా చేయటం జరిగింది. ప్రవక్త గారి తల్లి తర్వాత ప్రవక్త గారి బాబాయి అబూ లహబ్కు పని మనిషిగా ఉన్నటువంటి సూబియా ప్రవక్త గారికి పాలు తాపించే భాగ్యాన్ని సొంతం చేసుకుంది. ప్రవక్త గారు జన్మించే నాటికి ప్రవక్త తండ్రి గారైన అబ్దుల్లా గారు వ్యాపార నిమిత్తం సిరియా వెళ్ళి తిరిగి వచ్చే మార్గమధ్యంలో అనారోగ్య సమస్యతో మరణించటం జరిగింది. పాలు తాపించే పోషణ తీసుకున్న హలీమా. సాధారణంగా అరేబియా పట్టణ వాసుల్లో తమ పిల్లల్ని పాలు త్రాగించి పోషించటానికి ఆయాలకు అప్పగించి పల్లెవాసాలకు పంపే ఆచారం ఉండేది. పల్లెల్లో సహజ వాతావరణంలో పిల్లలు వ్యాధులకు దూరంగా ఆరోగ్యంగా పెరుగుతారని, దృఢకాయులుగా ధైర్యవంతులుగా తయారవుతారని, అలాగే స్వచ్ఛమైన అరబీ భాష నేర్చుకుంటారని వారి నమ్మకం. అబ్దుల్ ముత్తలిబ్ గారు ప్రవక్త గారి కోసం ఆయాల అన్వేషణ ప్రారంభించారు. చివరికి సాద్ తెగకు చెందిన శ్రీ అబూ జువైబ్ కుమార్తె హలీమా ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని పాలు తాపించే బాధ్యత స్వీకరించింది. హలీమా గారు ఎప్పుడైతే బాలుడుగా ఉన్న ప్రవక్త గారిని తీసుకున్న తర్వాత ప్రాప్తమైన శుభాలు కల్లారా తిలకించింది. ప్రవక్త గారిని ఒడిలోకి తీసుకున్న మరుక్షణమే ఎటువంటి పాలు లేనటువంటి ఆమె యొక్క స్తనాలు పాలతో నిండిపోయాయి. ఆమె గొర్రెలు బలిష్టంగా తయారయ్యాయి. వాటి పాలు రెట్టింపయ్యాయి. ప్రవక్త పెద్దవారయ్యే కొద్దీ శుభాలు కూడా అధికమవ్వసాగాయి. హలీమా ఆ బాలుణ్ణి తల్లి అమీనా వద్దకు తీసుకువచ్చింది రెండేళ్ల గడువు ముగిసిన తర్వాత. కానీ ఆ యొక్క మక్కా ప్రాంతంలో అంటువ్యాధులు ప్రబలిన కారణంగా మళ్ళీ తల్లి అమీనా గారే హలీమా గారికి ఆ బాలుణ్ణి ఇచ్చి మరికొంతకాలము ఆ పల్లెటూరులోనే ఉంచమని చెప్పి పంపించటం జరిగింది. ప్రవక్తకు నాలుగు లేదా ఐదు సంవత్సరాల వయసు నిండి ఉన్నప్పుడు జరిగినటువంటి ఒక సంఘటన. దీన్నే షక్కే సద్ర్, ఆ యొక్క ఛాతి చీల్చే సంఘటన అని పేరు. హజరత్ అనస్ కథనం ప్రకారం సహీ ముస్లిం నాలుగు వందల పదమూడు. నిశ్చయంగా దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి బాల్యంలో తోటి పిల్లలతో ఆడుకుంటూ ఉండగా ఆయన వద్దకు జిబ్రాయిల్ దూత వచ్చారు. వచ్చి రాగానే ప్రవక్త గారిని పరుండబెట్టి వడిసి పట్టుకున్నారు. ఆయన ఛాతిని చీల్చి గుండెకాయ నుండి ఒక భాగాన్ని వేరుపరిచి మీలోని శైతాన్ భాగం ఇది అని చెప్పారు. ఆ తర్వాత గుండెను జంజం నీటితో శుభ్రపరిచి దానిని యథాస్థానంలో అమర్చారు. ఆ దృశ్యాన్ని చూసిన పిల్లలు హలీమా దగ్గరకు వచ్చి మహమ్మద్ హత్య చేయబడ్డాడు, వెళ్ళి చూడండి అన్నారు. హలీమా గారు ప్రమాదాన్ని శంకించి ప్రవక్త గారిని తల్లి అయిన అమీనా గారికి అప్పజెప్పి వచ్చేశారు. పినతండ్రి సంరక్షణలో ప్రవక్త గారి ఆరవ ఏట తల్లి అమీనా గారు భర్త సమాధిని చూసి రావాలనే కోరికతో ప్రయాణమయ్యి భర్త సమాధిని చూసి తిరిగి మక్కా వచ్చే సమయంలో మక్కా మదీనా నడుమ గల అబ్వా అనే ప్రదేశంలో వ్యాధిగ్రస్తులై ఆమె కూడా మరణించారు. తల్లి తండ్రి ఇద్దరినీ కోల్పోయి అనాథగా మారిన ప్రవక్త గారిని అపూర్వమైన ప్రేమానురాగాలతో అబ్దుల్ ముత్తలిబ్ గారు కంటికి రెప్పలా చూసుకుంటూ తన కుమారుల కంటే మనవడైన ప్రవక్తపైనే ప్రేమ చూపిస్తూ జీవితం గడుపుతున్నారు. అయితే తాత ముత్తలిబ్ గారు కూడా ప్రవక్త గారి ఎనిమిది సంవత్సరాల రెండు నెలల కాలంలో మరణించారు. మరణించే ముందు ప్రవక్త పినతండ్రి అయిన అబూ తాలిబ్కు ప్రవక్త గారి సంరక్షణ బాధ్యతను ఇవ్వటం జరిగింది. పినతండ్రి అబూ తాలిబ్ గారు తన సోదరుడి కుమారుడు అయిన ఆ ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని సంరక్షణ బాధ్యతలు తీసుకొని ప్రవక్తకు నలభై సంవత్సరాల కంటే అధిక కాలం వరకు ప్రవక్తకు అండదండగా ఉంటూ కాపాడుతూ వచ్చారు. క్రైస్తవ సన్యాసి బుహైరా. ప్రవక్త పన్నెండేళ్ల వయసులో బాబాయి అబూ తాలిబ్ ఒక బృందము వ్యాపార నిమిత్తం సిరియా రాజధాని అయిన బస్రాకు చేరుకున్నారు. అక్కడ బుహైరా పేరుతో ఒక జడ్జిస్ క్రైస్తవ సన్యాసి ఉండేవారు. ప్రవక్త గారితో కలిసి వచ్చిన వర్తక బృందానికి అతిథి మర్యాదలు చేసి తగు రీతిలో సత్కరించాడు ఆ క్రైస్తవ సన్యాసి. ఆయన ప్రవక్త గారిని చెయ్యి పట్టుకొని ఇలా అభిప్రాయపడ్డాడు: ఈ అబ్బాయి విశ్వనాయకుడు, ఈ బాలుణ్ణి అల్లాహ్ కారుణ్యమూర్తిగా చేసి పంపిస్తాడు అని అన్నారు. అబూ తాలిబ్ గారు ఇదంతా నీకెలా తెలుసు అని అడుగగా ఆ యొక్క క్రైస్తవ సన్యాసి అయిన బుహైరా ఈ విధంగా తెలియజెప్పడం జరిగింది. అదేమిటయ్యా అంటే, ఈ కనుమ గుండా మీరు ప్రవేశించేటప్పుడు ఇక్కడున్న ప్రతి రాయి, ప్రతి చెట్టు సాష్టంగ పడసాగాయి. అలా కేవలం ఒక ప్రవక్తకు మాత్రమే శ్రద్ధ చేస్తాయి. అలాగే ప్రవక్త అయినటువంటి ఈ బాలుడి యొక్క రెండు భుజాల మధ్య ఉన్న దైవ దౌత్యపు ముద్ర చూసి గుర్తుపట్టాను అన్నారు. అబూ తాలిబ్ను ఉద్దేశించి ఈయన్ను వెనక్కు పంపించండి, యూదుల ద్వారా ఈయనకు ప్రమాదం పొంచి ఉంది అని చెప్పగా అబూ తాలిబ్ కొందరు బానిసల వెంట ప్రవక్త గారిని మక్కాకు పంపివేశారు. హజరత్ ఖతీజా రజల్లాహు తలాన్హా గారితో వివాహం. ప్రవక్త గారు యవ్వనంలో మేకల్ని కాసేవారు. ఆ తర్వాత వ్యాపారాలు చేశారు. అలాంటి సమయంలోనే ఆ కాలంలో ధనవంతురాలైన హజరత్ ఖతీజా గారి వ్యాపార సరుకును తీసుకొని కొంత లాభం పొందే విధంగా ఒప్పందం ప్రకారం ఆమె సరుకును అమ్మేవారు. ప్రవక్త గారి వెంట బానిస మైసరాను కూడా పంపేవారు హజరత్ ఖతీజా గారు. ప్రవక్త వ్యాపారంలో శుభాలు కలిగి వ్యాపారం బాగా జరిగేది. అలాగే వెంట ఉన్న బానిస మైసరా కూడా ప్రవక్త సత్యసంధత, అమానతుదారితనం, నీతి నిజాయితీలను చూసి ప్రవక్త గారి గూర్చి ఖతీజా గారికి తెలియజెప్పారు. ప్రవక్త గారి గుణగణాలను గూర్చి తెలుసుకున్న ఖతీజా రజల్లాహు తఆలా గారు స్నేహితురాలు అయిన నఫీసా బింతే మంబాకు చెప్పి వివాహ సందేశం పంపారు. ప్రవక్త గారు ఈ విషయాన్ని పినతండ్రులకు చెప్పి వారి సంప్రదింపుల మేరకు ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నలభై సంవత్సరాల వయసు కలిగి భర్తను కోల్పోయి వితంతువుగా ఉన్న ఖతీజా రజల్లాహు తలాన్ గారిని మహ్రగా ఇరవై ఒంటెలు ఇచ్చి వివాహం చేసుకున్నారు. ఖతీజా రజల్లాహు తలాన్ గారి ద్వారా ప్రవక్త గారికి ఇద్దరు కుమారులు, నలుగురు కుమార్తెలు కలిగారు. ఒకరు కాసిం, రెండు అబ్దుల్లాహ్. వీరు బాల్యంలోనే చనిపోయారు. కుమార్తెలు జైనబ్, రుకయ్యా, ఉమ్మే కుల్సుమ్, ఫాతిమా. ఈ నలుగురు కుమార్తెలు. అయితే ఈ నలుగురు కుమార్తెల్లో ముగ్గురు కుమార్తెలు ప్రవక్త గారి కంటే ముందే మరణించారు. ఫాతిమా రజల్లాహు తలాన్హా గారు ప్రవక్త గారి మరణించిన ఆరు నెలలకు మరణించటం జరిగింది. ఇక కాబా నిర్మాణం జరుగుతున్న సమయంలో హజ్రే అస్వద్ ఎవరు పెట్టాలి అనేటటువంటి సమస్య తలెత్తినప్పుడు ప్రవక్త గారు చూపిన పరిష్కారం. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ముప్పై ఐదు సంవత్సరాల వయసు ఉన్న సమయంలో జరిగినటువంటి సంఘటన. కాబా గృహం పల్లపు ప్రదేశంలో ఉండటం వలన నీటి ప్రవాహానికి గోడలు బీటలు వారాయి. కురైషీలంతా కట్టడం కూలదూసి కొత్తది నిర్మించసాగారు. వివిధ తెగల వారు ఆ యొక్క కట్టడంలో వేరు వేరు భాగాలను, పనులను పంచుకుంటూ ఆ కట్టడాన్ని నిర్మిస్తూ ఉన్నారు. కట్టడం హజ్రే అస్వద్ నల్లరాయి చోటుకు చేరగానే దాని గోడలో ఎవరు అమర్చాలనే వ్యవహారంపై వివాదం తలెత్తింది. దానిపై పెద్ద రభసే జరిగింది. నాలుగు రాత్రులు గడిచినా వ్యవహారం కొలిక్కి రాలేదు. ఒకరికొకరిపై కత్తులు దూసుకోవటానికి సిద్ధమవగా మక్కా నాయకుల్లోని ఒక వ్యక్తి ఈ విధంగా సెలవిచ్చాడు. అదేమిటయ్యా అంటే, రేపు ప్రొద్దున్నే అందరికన్నా ముందు మస్జిద్ వాకిలి నుండి వచ్చే వారికి న్యాయ నిర్ణేతగా మనం అంగీకరిద్దాము అని చెప్పి తెలియజెప్పడం జరిగింది. ఆ వచ్చే వ్యక్తి మహాప్రవక్త కావాలన్నది అల్లా అభీష్ట. ప్రవక్త గారిని చూడగానే అందరూ హర్షధ్వానాలు చేశారు. ఈయన అమీన్, నిజాయితీపరుడు, ఈయన చెప్పే తీర్పు అందరికీ సమ్మతమే అని అభిప్రాయపడ్డారు. అప్పుడు ప్రవక్త గారు ఒక దుప్పటిని తెప్పించి హజ్రే అస్వద్ను తానే స్వయంగా ఆ దుప్పటి మధ్యలో పెట్టారు. అన్ని తెగల నాయకులను పిలిచి ఆ దుప్పటి కొనలను పట్టుకొని ఆ రాయి పెట్టవలసిన చోటికి ఎత్తమన్నారు. అలా అందరూ కలిసి తీసుకువచ్చిన తర్వాత ప్రవక్త గారు స్వయంగా ఆ రాయిని ఎత్తి దాని స్థానంలో అమర్చారు. ఈ విధంగా ఆ వివాదం సద్దుమణిగింది. ఇక ఈ వీడియోలో మనం ఏమి నేర్చుకున్నాం?
పట్టణాల కంటే పల్లెటూర్లలోనే మంచి వాతావరణం, మంచి అలవాట్లు లభిస్తాయని తెలుసుకున్నాం. తల్లి, తాత, బాబాయి పెంపకంలో మంచి విద్యాబుద్ధులు నేర్చుకున్నారని తెలుసుకున్నాం. వ్యాపారంలో సత్యసంధత, నిజాయితీ చూపారని, అందరికీ అక్కడి ప్రజలు ప్రవక్త గారిని అమీన్, నిజాయితీపరుడు అని పిలిచేవారని తెలుసుకున్నాం. ప్రవక్త గారి గుణగణాలను చూసి వివాహం సందేశం అందిందని తెలుసుకున్నాం. యుక్త వయస్సులో ఉన్న ప్రవక్త గారు నలభై సంవత్సరాల వితంతువుని ప్రజలకు ఆదర్శంగా పినతండ్రుల సంప్రదింపులతో వివాహం చేసుకున్నారని తెలుసుకుందాం. శైతాన్ యొక్క ప్రభావం ప్రవక్తపై పడకుండా బాల్యంలోనే ప్రవక్త గుండెను శుభ్రం చేసిన అద్భుతమైనటువంటి సంఘటన గురించి మనము తెలుసుకున్నాము. ధర్మ జ్ఞానం కలిగిన క్రైస్తవులకు ప్రవక్త గారి గూర్చిన లక్షణాలు ముందే తెలుసని, కానీ నేటి క్రైస్తవులు వాటిని విస్మరించారని మనం తెలుసుకున్నాం. విద్వేషాలు, విభేదాలలో సమయస్ఫూర్తి, సచ్చీలత చాలా అవసరమని ప్రవక్త గారు తీసుకున్న నిర్ణయం ద్వారా మనము తెలుసుకున్నాం. ఈ వీడియో ద్వారా మనం తెలుసుకున్న విషయాలను ప్రజలందరికీ తెలియజెప్పేటటువంటి భాగ్యం అల్లాహ్ మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్.